హాయ్ అండి, welcome to Bhargavi fashion world. మళ్ళీ మంచి బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. ఇవన్నీ ఏంటంటే ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. ఇందులో కొన్ని వెరైటీ ఆఫ్ శారీస్ కూడా ఉన్నాయి. అంటే అన్నీ కలిపి ఒకే వీడియోలోకి అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే మనకి వరుసగా మూడు పండగలు అయితే వచ్చేస్తున్నాయి. పెట్టుబడికే కావచ్చు, గిఫ్ట్ ఇవ్వడానికే కావచ్చు, చీరలు అనేవి చాలా బాగున్నాయండి. త్వరగా బుక్ చేసేసుకోండి. మీ మదర్కి కానీ, మీ సిస్టర్కి కానీ, లేకపోతే మీ వైఫ్కి కానీ, మీరు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా పిల్లలు ఉన్నా సరే అమ్మకి సర్ప్రైజ్గా గిఫ్ట్ ఇవ్వాలన్నా తక్కువ బడ్జెట్లో మంచి శారీస్ అయితే తీసుకొచ్చేసాను. ఇందులో మీరు ఏ చీర బుక్ చేసుకున్నా సరే 599 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తానండి. అండ్ అదేవిధంగా టూ శారీస్ కనుక బుక్ చేసుకుంటే 1100 ఫ్రీ షిప్పింగ్ తోటి అయితే టూ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తున్నవి వచ్చేసి pure georgette saris, double shade అండి. ఇందులో కలర్స్ కొన్ని మోడల్ ఏమో నాలుగైదు చీరలు అలా ఉన్నాయి, కొన్ని ఏమో రెండు మూడు చీరలు అలా ఉన్నాయి. అంటే ఒక విధంగా క్లియరెన్స్ సేల్ అనే అనుకోండి. కాకపోతే అన్నీ కలిపి ఒకే వీడియో ద్వారా మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి బ్లౌజు ప్యాటర్న్ అయితే చాలా బాగుందండి. ఇది క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది, చక్కగా క్యారీ చేయొచ్చు. ఇలా సింపుల్గా తక్కువ బడ్జెట్లో ఇలా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగున్నాయి కదా, పెట్టుబడికైనా సరే. ఇవి వచ్చేసి తోడికోడళ్ళు కానీ లేకపోతే అక్క చెల్లెళ్ళు కానీ సేమ్ కట్టుకోవాలి అని అనుకున్నారనుకోండి, అలాంటి వాళ్ళు కొంచెం కలర్ డిఫరెంట్లోనే సేమ్ రెండు మూడు చీరలు తీసుకొని చక్కగా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పండగ సెలబ్రేట్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు చూపిస్తున్న వచ్చేసి లైన్స్ వచ్చింది శారీ అంతా కూడా. ఇందులో కూడా 4-5 శారీస్ అవైలబుల్ ఉన్నాయి డిఫరెంట్ కలర్స్లలో. ఇది వచ్చేసి సాటిన్ బార్డర్ శారీ, ఇది ఒక్క పీసే ఉందండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్నవైతే సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ కలెక్షన్ కూడా. మొత్తం శారీ అంతా లీఫ్ డిజైన్ ఉంటుంది. అలాగే శారీ అంతా కూడా మధ్యలో మనకి లైన్స్ వచ్చాయండి. ఆ లైన్స్ కూడా మధ్య మధ్యలో velvet cut cloth వచ్చేసి లైన్స్ అయితే వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో. శారీ అంతా లీఫ్ డిజైన్. నేను క్యాటలాగ్ చూపించాను కదా, సేమ్ అన్ని శారీస్ కూడా అందులో పిక్చర్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఫాస్ట్గా చూపించాను అని అనుకోకుండా ఒకసారి స్లోగా మీరు మళ్ళీ చూసుకొని చెక్ చేసుకొని మీకు నచ్చిన శారీని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. Thank you, bye.